GRUHA YOGI YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము ఒక ముఖ్యమైన టాపిక్ చెప్తున్నాం. మామూలుగా కమర్షియల్ పర్పస్ బిల్డింగ్స్ ఉంటాయి కదా, వాటి విషయంలో స్థలాన్ని యూసేజ్ చేయడంలో చాలా మిస్టేక్స్ చేస్తున్నారు. అవి ఏంటన్నది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రీసెంట్గా మనం ఒక విజిట్కి వెళ్ళాం. అక్కడ ఉన్నటువంటి స్ట్రక్చర్ మీకు నేను బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఒక ఆటోమొబైల్స్ సంస్థ వారు మనల్ని పిలిపించారు. సో ఆటోమొబైల్స్ ఉంది ఆ షాప్ వాళ్ళకి. సో ఆ షాప్ ఓనర్ వాళ్ళు మనల్ని విజిట్కి పిలిచారనమాట. గృహయోగిని సంప్రదించారు. ఇక్కడ చూడండి, ఆ ఆటోమొబైల్ షాప్ వచ్చేసి ఇలాగ ముప్పై ఇంటూ డెబ్బై ఉంది కొలత, అంటే అంత కొలత ఉందన్నమాట. సో బాగా పెద్దగానే ఉంది. ఇక్కడ ఏంటంటే వాళ్ళు తూర్పు వైపు స్థలం మొదలు పెట్టేశారు, పడమర వైపు కూడా స్థలం మొదలు పెట్టేశారు. తూర్పు వైపు స్థలం ఉంది, పడమర వైపు స్థలం ఉంది, అలాగే దక్షిణం వైపు అయితే స్థలం లేదు, బట్ రోడ్డు ఉంది. అంటే తూర్పు రోడ్డు, దక్షిణం రోడ్డు, సౌత్ ఈస్ట్ కార్నర్ అంటాం కదా, ఇది సౌత్ ఈస్ట్ కార్నర్ బిట్ అనమాట. సో ఇక్కడ ఏం చేశారంటే వాళ్ళు ఇక్కడ తూర్పు వైపు ఖాళీ ఉంది, బాగుంది తూర్పు రోడ్డు, మేము రాస్తాను చూడండి. ఇది పడమర రోడ్డు, సారీ పడమర ఖాళీ ఖాళీ ప్లేస్. ఇది దక్షిణం రోడ్డు. సో ఉత్తరం అయితే ఏం లేదు. సో ఇలాగ వాళ్ళు ఆటోమొబైల్స్ పెట్టుకున్నారు అనమాట. ఇందులో ఇక్కడ మనల్ని పిలిపించారు, మనం చూసాం తూర్పు రోడ్డు ఉంది, దక్షిణం రోడ్డు ఉంది. ఓకే, ఇందులో నేను కొన్ని మిస్టేక్స్ గమనించాను, అవి చెప్పాను. బట్ వీళ్ళు ఏం చేశారంటే ఈ తూర్పు వైపు స్థలాన్ని ఇలాగే పెట్టేశారు, పడమర వైపు స్థలాన్ని అలాగే పెట్టేశారు. ఇక్కడి వరకు బాగానే ఉంది వాళ్ళకి. సో ఇక్కడ వాళ్ళు ఏం చేశారంటే రీసెంట్గా ఈ స్థలాన్ని మొత్తం, ఇప్పుడు ఖాళీ స్థలం ఏదైతే ఉందో పడమర వైపు, ఆ ఖాళీ స్థలాన్ని కలుపుకోవాలి అనుకున్నారు. కలుపుకోవాలని ఏం చేశారు, ఇక్కడ కార్ పార్కింగ్ అయ్యేంత ప్లేస్ ఉందని చెప్పేసి ఇక్కడ కార్ పార్కింగ్ కార్ ఏర్పాటు చేసుకున్నారు. ఎప్పుడైతే కారు ఏర్పాటు చేసుకున్నారో ఇప్పుడు కారు రావడానికి పోవడానికి ద్వారం కావాలి కదా. ఇప్పుడు చూడండి ఇక్కడ అసలు కథ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. వాళ్ళు ఏం చేశారు, ఇక్కడ డోర్ పెట్టేశారు. సో అప్పుడు ఏమైంది, దక్షిణ నైరుతిలో డోర్ వచ్చేసింది. ఎప్పుడైతే ఇది వచ్చేసిందో, నేను విజిట్కి వెళ్ళినప్పుడు ఇది చూసిన తర్వాత ఇది జస్ట్ ఓకేగా ఉందండి, ఏం ప్రాబ్లం వచ్చిందనేసి మనం ఖాళీ స్థలంలోకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ తెలిసిపోయింది. ఎప్పుడైతే కార్ పార్కింగ్ పెట్టారో కార్ పార్కింగ్ కోసం ఇక్కడ దక్షిణ నైరుతిలో డోర్ ఇచ్చేశారు. సో ఇటు ఇటు వెళ్తాయి, ఇటు నుంచి ఇలాగ వచ్చేది అలాగ పెట్టుకున్నారు వాళ్ళు.
సో ఎప్పుడైతే ఈ స్థలాన్ని కలుపుకోవాలని ఎప్పుడైతే అనుకున్నారో అప్పటి నుంచి వాళ్ళకి సమస్యలు స్టార్ట్ అయిపోయాయి. ఎందువల్ల? కలుపుకున్నారు. కలుపుకొని ఏం చేశారు, డోర్ చూడండి, దక్షిణ నైరుతిలో డోర్ ఇచ్చేశారు. సో దక్షిణ నైరుతిలో డోర్ ఇచ్చారు కదా, అంతకుముందు ఇక్కడ డోర్ లేదంట. ఈ దీన్ని యూసేజ్ చేసుకోవడానికి మళ్ళీ డోర్ పెట్టారు. ఇక్కడ చూడండి, ఈ డోర్ బంద్ చేసి వాళ్ళు దీన్ని వాడుకోవట్లా, ఈ డోర్ ఓపెన్ చేశారు ఫస్ట్. ఈ డోర్ ఓపెన్ చేసి తర్వాత ఈ డోర్ ఓపెన్ చేశారు. సో ఇలాంటి ఎప్పుడైతే మనం స్థలం ఉంటుంది, కమర్షియల్ పర్పస్ స్థలం ఎప్పుడు వాల్యుబుల్, నేను కూడా కాదని, బట్ మనం దాన్ని వాడుకునే విధానం ఎగ్జాక్ట్గా మనకు తెలిసి ఉండాలి. అందుకే వాస్తు సిద్ధాంతి అన్న వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళకు మీరు ఖచ్చితంగా చూపించుకోవాలి. మీరు మామూలుగా జనరల్గా ఎవరు ఏమీ తెలియని వ్యక్తుల సలహాలు తీసుకుంటుంటారు. సో అలాంటివి తీసుకుంటే ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. ఎప్పుడైతే దై దక్షిణ నైరుతిలో డోర్ తీశారో యజమాని చాలా ఇబ్బంది పడ్డం మొదలు పెట్టేశారు. నేను వెంటనే చూస్తానని చెప్పేశాను, మీరు దక్షిణ నైరుతిలోకి ఎందుకు డోర్ తీసుకున్నారంటే ఆయన చెప్పిన పర్పస్ అప్పటి నుంచి ఆయనకు ఒకటే ఇబ్బందులు, యజమానికి దక్షిణ నైరుతి డోర్ యజమానిని పీల్చి పిప్పి చేస్తుంది, చాలా విషయాల్లో ఇబ్బంది పెడుతుంది, ఆర్థికంగా కూడా ఇబ్బంది పెడుతుంది. తర్వాత ఇక్కడ కూడా మనకి వీళ్ళు ఈశాన్య భాగం ఏదైతే ఉందో అది మొత్తం కూడా డిస్టర్బ్ పెట్టుకున్నారు. సో ఇలాగ యూటిలైజ్ చేసేటప్పుడు అందులో మీకు ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎప్పుడైనా కానీ కార్నర్ బిట్లు ఉన్నప్పుడు, అది దక్షిణము తూర్పు ఉన్నప్పుడు కానీ దక్షిణము పడమర రోడ్లు ఉన్నప్పుడు కానీ యూటిలైజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా మంచి ఎక్స్పర్ట్ అయిన వాస్తు సిద్ధాంతిని పిలిపించుకోండి, లేదంటే దానికి మూల్యం మీరే చెల్లించుకోవాల్సి వస్తుంది. సో ఇది చూడండి, దక్షిణ నైరుతిలో కారు పెట్టుకోవాలని ఎప్పుడైతే అనుకున్నారో మొత్తం రివర్స్, వాళ్ళు ఏమనుకుంటే అది ఎగ్జాక్ట్గా రివర్స్. సో అందుకే ఎప్పుడన్నా కానీ మనం ఏదన్నా కానీ పని మొదలుపెట్టినప్పుడు కానీ మనం ఏదన్నా అనుకుంటున్నప్పుడు కానీ వాస్తు సిద్ధాంతి సలహాలు తప్పనిసరిగా మీరు పాటించి తీరాలి. లేదంటే ఇక ఇలాంటి ఇబ్బందులు చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ ఆటోమొబైల్స్కి మనం దీనికి సంబంధించిన స్ట్రక్చర్ అంతా మనం డిజైన్ చేసి ఇస్తున్నాం. వాళ్ళకు ఫస్ట్ ఈ డోర్ అంతా తీసేపిచ్చేసాం ఇక్కడ. మళ్ళీ వాళ్ళు పడమరంతా కలుపుకుంటా ఉన్నారు. మీరు చూడండి, ఇంకోటి కూడా ఏంటంటే ఈ డోర్ తీసేసిన తర్వాత డోర్ తీసేయండి అని చెప్తే మళ్ళీ మాకు పడమరంతా ఖాళీ స్థలం కావాలి అంటారు. పడమర హద్దు చేసి కట్టుకుంటాము అంటారు వాళ్ళు. సో పడమర హద్దు చేసి కూడా కట్టుకోకూడదు. దీని టాపిక్ ముందే దాదాపు ఒక ఏడెనిమిది వీడియోలు చేయొచ్చు మనం. సో నెక్స్ట్ వీడియోలో మీకు నెక్స్ట్ కానీ మళ్ళీ కానీ దీనికి సంబంధించిన మనం ఏమేమి మార్పులు చెప్పామన్నది లైవ్లో చూపిస్తాను. దానికి సంబంధించిన విధి విధానాలు మన యూట్యూబ్లో వస్తాయి. మీరు ఎప్పుడూ కూడా ఈ కార్నర్ ప్లేసులు తీసుకునేటప్పుడు స్థలాన్ని యూటిలైజ్ చేసుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఎక్స్పర్ట్ అయిన వాస్తు సిద్ధాంతం మీరు పిలిపించుకోండి, లేదంటే చాలా ఇబ్బందులు గురి కావాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ ఉదాహరణ మీరు బాగా గమనించండి, సరేనా? ఓకే, రేపటి రోజు మనం ఇంకొక మంచి టాపిక్తో కలుసుకుందాం. జయ జయశంకర, స్వస్తి.